ప్రస్తుత కాలంలో ప్రతి ఇంటికి కారు, బైక్ అనేది తప్పనిసరి అయింది. మరి కారు, బైక్ ఉంటే సరిపోదు, దీనికి తగ్గ driving కూడా ఉండాలి. చాలామందికి driving రాక ఎన్నో ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. మరి అలాంటి ప్రమాదాలు జరగకుండా driving అనేది పర్ఫెక్ట్ ఎలా నేర్చుకోవాలి అనేది డ్రైవింగ్ స్కూల్ శిక్షకుడు శ్రీకాంత్ను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Driving నేర్చుకునేవారు ముందు కారు గురించి పూర్తిగా అవగాహన పెంచుకోవాలి. కార్ డోర్ ఎలా తీయాలి, కార్ ఎలా స్టార్ట్ చేయాలి, బ్యానెట్ ఎలా తీయాలి, పెట్రోల్ ట్యాంక్ ఎలా ఓపెన్ చేయాలి, వెనకాల డిక్కీ ఎలా ఓపెన్ చేయాలి, ఇలాంటి జనరల్ విషయాలు ముందుగా తెలుసుకోవాలన్నారు. కారులో కూర్చోగానే ముందుగా మనకు తగ్గట్టు సీట్ను సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత కారు ఎక్సిలేటర్, బ్రేక్, క్లచ్ ఎక్కడ ఉంటాయి అనేది పూర్తిగా తెలుసుకొని కార్ కీ పెట్టి స్టార్ట్ చేయాలి. పక్కన ఉన్న కార్ నేర్పించే ట్రైనర్ చెప్తున్న సూచనలు వింటూ కారు నడపాలి. ఇది బేసిక్ విషయాలు. తర్వాత కారు నేర్చుకోవాలని వారికి 5 రోజులు గ్రౌండ్లో కారు నేర్పిస్తే డ్రైవింగ్ శిక్షకుడు శ్రీకాంత్ local18కి వివరించారు. గ్రౌండ్లో నేర్చుకున్న తర్వాత రోడ్డుపై నేర్పిస్తారు. ఆ తర్వాత రద్దీగా ఉండే ప్రాంతాలలో నేర్పిస్తారు.
మాది SRK driving school, Geetha Bhavan దగ్గర ఆపోజిట్ వాగేశ్వర్ డిగ్రీ కాలేజ్ ముందు ఉంటుంది మాది. నేను స్టార్ట్ చేసి 9 సంవత్సరాలు అవుతుంది. నేను స్టార్టింగ్ మారుతి 800 నేర్పించినాను. ఇప్పుడు టెక్నాలజీ మారుతుంది కాబట్టి మారుతి స్విఫ్ట్ అండ్ డిజైర్ రెండు కార్లు తీసుకొచ్చాను. driving నేర్చుకోవడం చాలా సులువు పద్ధతిలో నేర్పించడానికి ఫస్ట్ 5 డేస్ గ్రౌండ్లో నేర్పిస్తాము. మళ్ళీ మిగతా 5 డేస్ రోడ్ మీద కానీ సందులలో కానీ నేర్పిస్తాము. ట్రాఫిక్లో అవగాహన ఉండే వాళ్ళ కోసము మార్కెట్ ఏరియాలో కానీ బస్ స్టాండ్ ఏరియాలో కానీ రద్దీగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళకి తిప్పి వాళ్ళ ఉండే ఆ భయాన్ని మొత్తం తొలగిస్తాము. వాళ్ళు ఈరోజు స్టార్ట్ చేశారంటే 4-5 డేస్లోనే వాళ్ళకు నాకు సొంతంగా కారు నడిపేటట్టుగా చేసే విధంగా మేము వాళ్ళకు నేర్పిస్తాము.
అలా ఒక 15 రోజులు వివిధ పద్ధతుల్లో కారు నేర్పిస్తామన్నారు. తర్వాత హైవేపై వెళ్తున్నప్పుడు ఫస్ట్ గేర్ ఎలా వేయాలి, ఎంత స్పీడ్తో వెళ్ళాలి, తర్వాత సెకండ్ గేర్ ఎలా వేయాలి, థర్డ్ గేర్ ఎలా వేయాలి, ఫోర్త్ గేర్ ఎలా వేయాలి, ఫిఫ్త్ గేర్ ఎలా వేయాలి అనే విషయాలను పూర్తిగా చెప్పిన తర్వాతే మనం గేర్లు మార్చుకుంటూ చుట్టుపక్కల చూస్తూ సైడ్ మిర్రర్లో పక్కన వాహనాలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకుంటూ కారును ముందుకు తోలాలి. కొత్తగా driving నేర్చుకున్న వాళ్ళు కార్ స్పీడు 60 దాటకూడదు, 1 ఇయర్ తర్వాత 100 స్పీడ్తో వెళ్ళొచ్చు అని అన్నారు. చాలామంది చేసే తప్పు ఏంటంటే కార్ నేర్చుకుని మాకు పూర్తిగా driving వచ్చిందని 100 స్పీడ్తో వెళ్తుంటారు. అలా చేయడం వల్ల కార్ బ్యాలెన్స్ అనేది అదుపు కాకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్ స్పీడ్ను ఎప్పుడు కూడా అదుపులో ఉంచుకొని కారు నడపాలన్నారు. కార్ driving శిక్షణ పూర్తి కాగానే driving లైసెన్స్ తీసుకొని కారు నడపాలి. driving లైసెన్స్ లేని యెడల శిక్షకు అర్హులని కార్ driving స్కూల్ యజమాని శ్రీకాంత్ local18కు వివరించారు.
మొదటగా వచ్చే వ్యక్తి నాకు ఎలాంటి driving తెలియదు అన్న, నాకు ఎలాంటి ఇంతవరకు నేను సైకిల్ కూడా నడపలేదు, నాకు కార్ driving కావాలని వస్తారు మా దగ్గరికి. వాళ్ళను స్టార్టింగ్లో మా పక్కన కూర్చుండబెట్టి వాళ్ళకు కారు గురించి టోటల్గా వివరిస్తాము. ఏ అంటే accelerator, B brake, C clutch, ABC అని చెప్తాము. క్లచ్ అనేది ఏ విధంగా ఉపయోగించాలి, బ్రేక్ అనేది ఎప్పుడెప్పుడు ఉపయోగించాలి, ఎక్సలేటర్ అనేది ఎప్పుడు వాడాలి చెప్తాము. కారు స్టీరింగ్ పక్క సైడ్లో ఇండికేటర్లు ఉంటాయి, ఇటు వైపర్ బటన్ ఉంటుంది. ఇండికేటర్ లెఫ్ట్ వేస్తే లెఫ్ట్ వెళ్తుంది, రైట్ కిందకుంటే రైట్కి వస్తుంది. వెహికల్ కోసం మనం డిప్పర్ ఇస్తాము. మనం ఇచ్చినట్టయితే వాళ్ళు ఆగాల్సి ఉంటుంది. లైట్ డిప్పర్ అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనం డిప్పర్ ఇవ్వడం వల్ల రెండు లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి. ఆ ఇవ్వడం వల్ల ఎదుటి వ్యక్తి ఉన్న వెహికల్లో తను ఆగుతాడు అక్కడ. అప్పుడు మనకు ఉండే ప్లేస్ని బట్టి మనం తనని క్రాస్ చేస్తాము. మనకు రైట్ లెఫ్ట్ చూసుకోవడానికి స్టీరింగ్ అందుబాటులో ఉంటుంది. దానికి ఏ కొంచెం ఎక్స్ట్రా ఎక్కువైనా కూడా సౌండ్ రావడం వల్ల మా పక్కన ఉండే వాటితోటి కంట్రోల్ చేస్తాము. కనుక అందుబాటులో ఉండడానికి మనం దగ్గర నేర్చుకునే వ్యక్తులకు రూల్స్ ఎలా ఏ విధంగా వెళ్ళాలి, ఎప్పుడు ఎక్కడ వెళ్ళాలి, రోడ్డు మీద వెళ్తున్న సమయంలో మనకు అక్కడక్కడ బోర్డులో ఉంటాయి 80, 60, 40 అని. ఆ ప్లేస్లలో ఆ ప్రదేశాల్లో మాత్రం అదే స్పీడ్ వెళ్ళాలని గైడ్ చేస్తూ ఉంటాము, వాళ్ళకి ప్రతిసారి వివరిస్తూ ఉంటాము. మనం ఎగ్జాంపుల్ మనం ముందున్న వ్యక్తిని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే వాళ్ళు కూడా మనం వెనుకున్న వాళ్ళని వాళ్ళ ముందు మనం ఉంటాం కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ వాళ్ళు తొందరపాటులో వాళ్ళు మనకు హారన్ ఇస్తూనే ఉంటారు. కానీ అవన్నీ పట్టించుకోకుండా మనం మాత్రం రాంగ్ రూట్లో ఉండకుండా చాలా జాగ్రత్తగా నేర్పించాలని కోరుకుంటున్నాం.